Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 110. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హరిణి విక్రమాదిత్య పరధ్యానంగా ఉండేది చూసి దగ్గరికి వచ్చింది. అతడి ఎదురుగా కూర్చొని, ఏంటి బ్రదర్ ఎక్కడో దీర్ఘంగా ఆలోచిస్తున్నారేంటి, ఏంటి విషయం? అప్పుడు విక్రమ్, అక్క అలాంటిదేమీ లేదు, ఈరోజు ఒక వింత సంఘటన జరిగింది, దానికోసం ఆలోచిస్తున్నా. ఈ ప్రపంచంలో ఆడవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో రకం కదా అన్నాడు. హరిణి విచిత్రంగా చూస్తూ, అదేంటి ఆడవాళ్ల మీద దిగావు, 100 రకాలంటే ఏంటి అర్థం? విక్రమ్ నవ్వుతూ, సారీ అక్క, నువ్వు అమ్మాయివేగా, నా ఎక్స్పీరియన్స్ వల్ల అలా అన్నాను అంతే, కోపం తెచ్చుకోకు. హరిణి తమ్ముడు వైపు కోపంగా చూస్తూ, నువ్వు ఈ మాట ఎందుకన్నావో క్లియర్ చేస్తే కోపం రాదు, లేదా లేడీస్ అందరి తరపు నేను నీతో గొడవ చేస్తాను. విక్రమ్ అక్క వైపు నవ్వుతూ చూసి చెప్తున్నాడు, నీకు తెలియందేముందక్క, ఈ లేడీస్ నాకు చదువుకునే టైంలో డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేశారు. కొందరు లేడీస్ ఇప్పటికీ ఒక్క ఛాన్స్ ఇస్తే చాలు డేట్కి వస్తామని ఆశగా ఎదురు చూస్తున్నారు. నేను పట్టించుకోలేదనుకో వదిలే. ఇండియా వచ్చాక కూడా ఒక్కొక్కరు ఒక్కో విధంగా నన్ను ఇంప్రెస్ చేయాలని చూశారు. వాళ్ళ చూపులు చేతలు ఇరిటేట్ తెప్పించాయి. అంటే నమ్ము, ఆఫీస్లో సీరియస్గా ఉంటూ వర్క్లో మిస్టేక్స్ లేకుండా చేస్తున్నా బయట కూడా డిస్టర్బ్ చేస్తున్నారు, అందుకే ఆ మాట అన్నాను. హరిణి నవ్వుతూ, భలే తమ్ముడు దొరికాడు నాకు. అమ్మాయిలంతా తాము అందంగా ఉన్నామనుకుంటారు, తమకు తగ్గ పర్సన్ కనిపిస్తే కాస్త ఇంప్రెస్ చేస్తే ప్రయత్నం చేస్తారు, అందులో తప్పేం లేదు. ఆ మాటకి వస్తే మీ అబ్బాయిలు తక్కువ ఏంటి, ఛాన్స్ దొరికితే చాలు టచ్ చేయాలి అని చూస్తారు, ఎలా అయినా పడగొట్టాలి అని లేనిపోని గొప్పలు చెప్తూ ఉంటారు. వాళ్ళు కావాలి అనుకున్న అమ్మాయిని లైన్లో పెట్టడానికి ఎన్ని తిప్పలైనా అప్పులు అయినా తేలిగ్గా పడతారు. అప్పుడు విక్రమ్, అక్క ప్లీజ్ ఆగు, నువ్వన్నట్టు కొందరు మగవాళ్ళు అలా చేసి ఉండొచ్చు, నేను మాత్రం కోరుకున్న అమ్మాయి కోసం తిప్పలు పడను, అప్పులు చేయను, అసలు ఎలాంటి కష్టం పడను. అంతెందుకు, సింపుల్గా చెప్తున్నా, నేను అసలు అమ్మాయి కోసం ఒక్క క్షణం కూడా ఫీల్ అవుతూ బాధపడను. నాకు అమ్మాయి నచ్చిందంటే డైరెక్ట్గా నువ్వు నాకు నచ్చావు రా పెళ్లి చేసుకుందాం అంటాను.
అప్పుడు హరిణి, అలాగా బాబు, అంత లేదు. నచ్చిన అమ్మాయి కళ్ళ ముందు కనబడితే నోట మాటే రాదు మీ మగవాళ్ళకి. చూద్దాంరా, నువ్వన్నట్టు నీ మనసుకి నచ్చినా నువ్వు ప్రేమించిన అమ్మాయి నీ లైఫ్లోకి వస్తే ఆమె కోసం నువ్వు అస్సలు టెన్షన్ ఫీల్ అవ్వకుండా, అస్సలు తిప్పలు పడకుండా, ఒక్క క్షణం కూడా ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావో చూస్తాను. నాకు తెలిసి నీ మైండ్ సెట్కి పూర్తి ఆపోజిట్ మైండ్ సెట్ ఉన్న లైఫ్ పార్ట్నర్ వస్తుంది, తిక్క కుదురుతుంది. మొన్నే ఒక సినిమా చూశాను. ప్రేమ కోసం, అమ్మాయి కోసం అబ్బాయి సప్త సముద్రాలు దాటి వెళ్ళి ఎన్నో యుద్ధాలు చేసి అమ్మాయిని దక్కించుకొని పెళ్లి చేసుకున్నాడు. నువ్వు అంతే అనిపిస్తుంది. విక్రమ్ గట్టిగా నవ్వుతూ, నా వల్ల కాదమ్మా, అంత ఓపిక నాకు టైం రెండూ లేవు. నా పనులు నాకున్నాయి. నేను అమ్మాయి కోసం యుద్ధం చేయాలా? ఛాన్సే లేదు. చెప్పానుగా, నన్ను అందం స్టేటస్ చూసి ఇష్టపడి ముందుకు వచ్చేవాళ్ళు నాకు వద్దు. నా మనసుని చూడాలి, అప్పుడే వాళ్ళ మీద లవ్ పుడుతుంది. హరిణి గట్టిగా నవ్వుతూ, అలా ఎలా కుదురుతుందిరా? నువ్వెవరు అన్నది ప్రపంచం అంతటికీ తెలుసు. నీ అందం నిన్ను చూస్తే తెలుస్తుంది. మరి అలాంటప్పుడు నిన్ను చేసుకోవడానికి ఎవరు వచ్చినా వాళ్ళు నీ స్టేటస్, గ్లామర్ చూసే వచ్చారు అనుకుంటావుగా. అంటే ఏంటర్థం? జన్మలో పెళ్ళే చేసుకోను అనుకుంటున్నావా? అప్పుడు విక్రమ్, హలో అక్కగారు, నువ్వనుకున్నట్టు ఈ ప్రపంచమంతా చిన్నది ఏం కాదు. నేనందరికీ తెలియడానికి, నా గ్లామర్ అందరికీ నచ్చడానికి. ఎగ్జాంపుల్ చెప్పనా? ఈరోజు ఉదయం ఎయిర్పోర్ట్లో ఒక అమ్మాయి తగిలింది. ఆ అమ్మాయి అనే కంటే పొగరు అనడం కరెక్ట్. ఎంత పొగరు అనుకున్నావు? నేను నా సెక్రటరీ ఫ్లైట్ దిగి వస్తున్నాం. అంతలో ఈ పొగరు పరుగులు పెడుతూ వచ్చి నాకు డాష్ ఇచ్చింది. పోనీలే పాపమని చేయి పట్టుకొని కింద పడకుండా హెల్ప్ చేశాను. దానికి పొగరు నాకు thanks చెప్పకుండా ఎన్ని మాటలందో తెలుసా? నువ్వేమైనా అందగాడు మన్మధుడు అనుకుంటున్నావా మెంటల్ ఫెలో, నువ్వే పో అని ఇష్టం వచ్చినట్టు పొగరుగా మాట్లాడి వెళ్ళింది. చాలా విచిత్రంగా అనిపించింది నాకు. ఇప్పుడు చెప్పు, ఆ పొగరికి నా స్టేటస్ అందం తెలిసిందా? తెలిస్తే అలా మాట్లాడుతుందా? సో ఇలాగే ఇంకెవరైనా నన్ను నా మనసుని ఇష్టపడతారు అన్నాడు. హరిణి ఆశ్చర్యంగా చూస్తూ, నా తమ్ముణ్ణి అన్ని మాటలందా? ఇంట్రెస్టింగ్. అసలు నువ్వేమన్నావు? ఆ పిల్లకు అంత కోపం వచ్చింది? విక్రమ్ కాస్త తడబడి, నేనేమన్నాను? ఉన్నమాటే అన్నాను. చూసింది చాలు, ఇంక వెళ్ళు, ఫ్లైట్ ఎగిరిపోతుంది. అయినా చూసి నడవలేవా అని క్లాస్ ఇచ్చాను అన్నాడు. హరిణి గుర్రుగా చూస్తూ, అలాగే నా మాట్లాడతారు?
అప్పుడు విక్రమ్, ఇంకెలా మాట్లాడాలి? ఏదో చెయ్యి పట్టుకొని సేవ్ చేస్తే ఆ పొగరు నన్ను తినేసేలా చూస్తూ నిల్చుంది, అందుకే అలా అన్నాను. అయినా నన్ను మాత్రం ఆ పొగరు మెంటల్ ఫెలో అనిందిగా. నువ్వే చెప్పు, నాకు మెంటలా? హరిణి గట్టిగా నవ్వుతూ, రేయ్ తమ్ముడు సూపర్ రా, ఎవరో ఆ పొగరు నాకైతే నచ్చింది. నువ్వు అలా మాట్లాడితే మెంటల్ ఫెలో అనకుండా మెచ్చుకుంటుందా? సరిపోయింది ఇద్దరికి, ఒకరు పొగరు ఇంకొకరు మెంటల్ ఫెలో, నైస్ నేమ్స్. ఇంతకీ నీ పొగరు ఎలా ఉంది? అందంగా ఉందా? విక్రమాదిత్య ఉలిక్కిపడి, నాకు నా పొగరేంటక్కా, అదేమైనా నా లవర్ అన్నట్టు. ఓకే, అది అందంగా ఉంది అనుకో, అయినా అందంగా ఉంటే ఏంటిప్పుడు? నన్ను మెంటల్ ఫెలో అంటే నువ్వు నవ్వుతున్నావు, నీకు కోపం రాలేదా? నీ తమ్ముణ్ణి అలా అంటే? షూ, మీ ఆడవాళ్ళు నాకు అందుకే అర్థం కారు అంటున్నా. సరే వదిలే, ఆ పొగరు గురించి మనకెందుకు, నాకు పనుంది అంటూ హడావిడిగా బయటికి వెళ్ళిపోయాడు. హరిణి ఆలోచనలో పడింది. విక్రమ్ కోరుకునే టైప్ అమ్మాయి ఈ పొగరైతే కాదు కదా. ఉలిక్కిపడి సౌరవ్ వాయిస్ వింది స్వీటీ. ఆమెకు అతడితో మాట్లాడడం ఇష్టం లేదు. అతడి మూలంగా మెంటల్ ఫెలోతో మాటలు పడింది, అందుకే కోపం వస్తుంది. అయినప్పటికీ తన తండ్రి విషయం గుర్తు చేసుకుని వీడితో చిరాగ్గా మాట్లాడితే డాడీకి చెప్తాడేమో, డాడ్ క్లాస్ ఇస్తారు అవసరమా అనుకుని, సారీ ఎందుకు సౌరవ్ అంది. ఆ మాటతో సౌరవ్ రిలీఫ్గా ఫీల్ అవుతూ, నీకు నా మీద కోపం రాలేదా స్వీటీ అన్నాడు. ఆమె పైకి నవ్వుతూ, లేదు, ఎందుకు కోపం, నువ్వేం చేశావని? నేను చాలా ఫీల్ అయ్యాను స్వీటీ, నిన్ను నేను డ్రాప్ చేస్తా అన్నానుగా, నైట్ పార్టీ, అందుకే నేను నిద్ర లేవలేదు, ఇక్కడ వెదర్ నాకు ఇంకా సెట్ అవ్వలేదు, సారీ అని చెప్తున్నాడు. స్వీటీ అప్పుడు, అవును ఇండియాలో పుట్టి ఇంగ్లాండ్లో పోయావుగా, ఈ దేశం ఇక్కడి వాతావరణం నీకెందుకు సెట్ అవుతుంది? నీ మదర్కి ఈ దేశం ఎందుకు నచ్చుతుంది? విచిత్రమైన వాళ్ళు అంతా అనుకొని, it's okay Sourav, నువ్వేం అప్సెట్ అవ్వకు, నిజానికి నువ్వు ఇక్కడికి వచ్చింది పార్టీ చేసుకొని ఎంజాయ్ చేయడానికి కదా, ఎంజాయ్. ఓకే నాకు పనుంది బాయ్, తర్వాత మాట్లాడతా అంది. సౌరవ్ మనసులో అనుకున్నాడు, నాకు నిన్ను చూడాలని ఉంది, నువ్వు ఇలా వెళ్ళిపోవడం నాకు నచ్చలేదు అని. పైకి చెప్పలేక, ఓకే స్వీటీ, అవకాశం ఉంటే నిన్ను మీట్ అవుతా అన్నాడు. ఆమె తల పట్టుకొని ఆ అవకాశం రాకపోవడం బెటర్ అనుకుని, హా ఓకే బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేసేసింది. సౌరవ్ ఫీల్ అవుతూ ఆమెని తలుచుకుంటూ ఉన్నాడు. విక్రాంత్ అనన్య ఏదో ఆలోచిస్తూ కూర్చొని ఉంది.
అని ఆమె దగ్గరకు వెళ్ళాడు. భర్త రాక గమనించి అనన్య దిగాలుగా అతన్ని చుట్టేసి, విక్కీ నాకెందుకో మనసు ఆందోళనగా ఉంది. సౌరవ్ అమెరికా వెళ్ళాడు, వాడు నెల రోజుల్లో వచ్చేస్తాడుగా. అప్పుడు విక్రాంత్, వస్తాడురా, రాకెక్కడికి పోతాడు? అయితే వాడు రాగానే ఎంగేజ్మెంట్ పెట్టుకుందామా? విక్రాంత్ ఆశ్చర్యంగా, వాట్, ఏమంటున్నావు అనన్య, ఎంగేజ్మెంట్ ఏంటి? అనన్య అతడి కళ్ళల్లోకి చూస్తూ, అదేంటి విక్కీ అంత ఆశ్చర్యపోతున్నావు? ముందే అనుకున్నాంగా. కేశవన్నయ్యతో మాట్లాడతాను, వాళ్ళ అమ్మాయిని తీసుకొని ఇక్కడికి రమ్మంటాను. ఇక్కడే ఎంగేజ్మెంట్, ఆ వెంటనే పెళ్ళి. ఎలాగో సౌరవ్ చదువు పూర్తయింది, వాడు బిజినెస్ బాధ్యతలు తీసుకుంటాడు. పెళ్లి చేసేస్తే హ్యాపీగా ఉంటాడు. ఇంకేం టూర్స్ అంటూ ఒంటరిగా వెళ్ళడు, భార్యతో సంతోషంగా ఉంటే చాలుగా. విక్రాంత్, అనన్య నువ్వు అనవసరంగా భయపడుతూ అన్నిటికీ తొందరపడద్దు. సౌరవ్కి పెళ్లి చేసుకోవాలని ఉండాలిగా, అలాగే స్వీటీకి సౌరవ్ నచ్చాలిగా, ఆమె పెళ్లికి సిద్ధంగా ఉండాలిగా. మనం తొందరపడి పిల్లల భవిష్యత్తుని శాసించకూడదు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు తెలుసుకోవాలి, ఇష్టపడాలి, పెళ్లి చేసుకోవాలి అనుకోవాలి. అప్పుడే పెళ్ళి. ఇలా మనం పెద్దరికం చూపించి పెళ్లి చేస్తామంటే ఎలా? అనన్య భర్త వైపు దిగాలుగా చూస్తూ, నువ్వు చెప్పింది నిజమే విక్కీ. వివాహ బంధం దృఢంగా ఉండాలంటే వారి మధ్య ప్రేమ చిగురించాలి. వాళ్ళిద్దరికీ ఇష్టం ఉంటేనే పెళ్లి చేసుకోవాలి మనలాగా. కానీ లేట్ చేయడం నాకు ఇష్టం లేదు. ఆలస్యం చేస్తే పరిస్థితులు మారిపోవచ్చు అనిపిస్తుంది. సౌరవ్తో నేను మాట్లాడతాను, అలాగే కేశవ్ అన్నయ్యని స్వీటీతో మాట్లాడమని అడుగుతాను. ఇద్దరు పెళ్ళికి ఓకే చెప్తే ఇంకేం సమస్య లేదుగా. విక్రాంత్ అనన్య చెంపలు దోసిట్లోకి తీసుకొని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెడుతూ, ప్లీజ్ అనన్య, తొందరపడద్దు. స్వీటీ ఇంకా చిన్నపిల్ల, తన చదువు పూర్తవ్వాలి, కనీసం 2 ఏళ్ళు ఆగు అని అంటూ ఉంటే అనన్య కంగారుగా, 2 ఏళ్ళు నా వల్ల కాదు విక్కీ, కావాలంటే పెళ్ళయ్యాక చదువుతుంది, ఇక్కడ తనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేను స్వీటీని నా కన్న కూతుర్లో చూసుకుంటా, ప్లీజ్ కాదనుకు. ఒకసారి అన్నయ్యతో అలాగే సౌరవ్తో మాట్లాడాలని ప్లీజ్. విక్రాంత్, నో అనన్య, నేను ఒప్పుకోను. ఈ విషయంలో నీ మాటకు అడ్డొస్తున్నా. ముందైతే స్వీటీ చదువు పూర్తవ్వాలి, అలాగే సౌరవ్ బిజినెస్లో మెలకువలు తెలుసుకొని బాధ్యతగా నడుచుకోవాలి. వాడిని నమ్ముకుని ఎంతోమంది స్టాఫ్ ఉన్నారు. బాధ్యత బరువు తెలియకుండా వెంటనే పెళ్ళి ఫ్యామిలీ అంటే ఎలా? ఆ తర్వాత నువ్వే బాధపడతావు. నా మాట విను. వాళ్ళ పెళ్ళికి ఎలాంటి తొందర లేదు. అప్పుడు అప్పుడే పెళ్ళి అంటే నేను ఒప్పుకోను. అనన్య ఫీల్ అవుతూ, సరే మీకు నచ్చినట్టు చేసుకోండి, నా మాట ఎవరు వింటారు ఇక్కడ అని గదిలోకి వెళ్ళి డోరు వేసుకుంది.
విక్రాంత్ నిట్టూర్చి అక్కడికొచ్చిన భువన వైపు చూసి, మీ సిస్టర్కి కాస్త చెప్పు భువన, అర్థం లేని భయంతో ఇన్నేళ్లు సొంత దేశంకి దూరమైంది. ఇప్పుడు సౌరవ్ని పెళ్ళి అని తొందర చేస్తుంది. తనకు కాస్త చెప్పు, నాకు ఆఫీస్లో వర్క్ ఉంది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భువన గాయత్రిని తీసుకుని అనన్యతో మాట్లాడాలి అన్నట్టు చూసింది. విక్రమాదిత్య ఆఫీస్లో ఉన్నాడు. అతడి మైండ్ అంతా హైదరాబాద్ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంది. అసలు ఆ బ్రాంచ్ మిస్టరీ ఏంటి? ఎందుకు దాన్ని అలా డాడ్ వదిలేశారు? సెక్రటరీ ధన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తుంటే ఆ బ్రాంచ్ మీద వచ్చే ఆదాయం వివరాలు ఎక్కడ ఎంటర్ చేసి లేవు. పూర్తిగా ఆఫీస్ వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుని ఇష్టానికి చేస్తున్నారు. వచ్చిన కాంట్రాక్ట్స్ ప్రాఫిట్ మాయం చేసి కోట్లు కూడబెట్టారు. ఒక్కసారి కూడా ఆడిట్ జరగలేదు. ఇదంతా డాడీకి తెలియదా? తెలిసినా ఏమీ మాట్లాడడం లేదా? ఎందుకు అసలు? ఓటమి అంటేనే ఇష్టం లేని డాడ్ ఇలా ఎలా ఒక బ్రాంచ్ని పట్టించుకోకుండా దాదాపు 25 సంవత్సరాలు వదిలేశారు? లేదు, ఇందులో ఏదో మిస్టరీ దాగుంది. మేనేజర్ అమర్నాథ్ అంకుల్ కూడా ఈ విషయంలో తడబడ్డారు. ఆయనకి కూడా డాడ్ అసలు విషయం చెప్పలేదు అన్నారు. నేను నమ్మాలా? ఒక తెలివైన బిజినెస్ మ్యాన్ కేవలం సక్సెస్ మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఫెయిల్యూర్పై దృష్టి పెట్టకపోతే బిజినెస్ మ్యాన్ ఎలా అవుతాడు? నీ కళ్ళ ముందు ఉన్న విజయాన్ని చూసి గర్వపడకు. కనిపించకుండా దాగి ఉన్న నీ ఓటమి వైపు చూడు. ఆ ఓటమి కూడా గెలుపులా మలుచుకొని అప్పుడు విజయం సాధించిన ఆనందం ఎందుకు అని మనసుకు చెప్పుకుంటూ, వహిదా ఇండస్ట్రీకి ఎటువంటి ఓటమి ఉండకూడదు, నేను ఒప్పుకోను. వెంటనే హైదరాబాద్ బ్రాంచ్పై ఫోకస్ పెట్టాలి. నేను హైదరాబాద్ వెళ్ళి తీరుతాను. డాడీకి ఈ విషయం చెప్తే ఏమంటారు? ఇన్నేళ్లుగా బ్రాంచ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ పెట్టండి డాడీ. నేను ఇంట్రెస్ట్ పెడుతున్నా అంటే ఓకే అంటారా? ఖచ్చితంగా అసలు విషయం చెప్పకుండా నన్ను అడ్డుకుంటారు. అసలు విషయం ఏంటో నేనే నేరుగా తెలుసుకుంటాను. కానీ కంపెనీ ఎండీగా కాదు, అక్కడ ఎంప్లాయీగా వెళ్ళి నిజాలు బయట పెడతాను. అందుకు ఏర్పాటు చేసుకోవాలని సెక్రటరీ ధనాన్ని పిలిచి అతడి ఆలోచన చెప్పాడు. ఈ విషయంలో నువ్వు నాకు హెల్ప్ చేయాలి. మనం ఇద్దరం హైదరాబాద్ వెళ్తున్నాం. కాకుంటే ఆ విషయం ఎవరికీ తెలియకూడదు. నేను అక్కడి బ్రాంచ్లో ఒక ఎంప్లాయీగా చేరాలి. అపాయింట్మెంట్ని నేనే నాకు రెడీ చేసుకుంటాను. రికమెండేషన్తో ఒక వ్యక్తికి అక్కడి బ్రాంచ్లో పోస్ట్ ఇస్తున్నట్టు ఏర్పాటు చేయి. వెంటనే మనం హైదరాబాద్ వెళ్ళాలి. ఈ విషయం మన మేనేజర్కి కూడా తెలియకూడదు. డాడ్తో నేను కొద్ది రోజులు ముంబై వెళ్తున్నానని చెప్తాను అన్నాడు. ధన విక్రమాదిత్య మాటలకి ఫుల్ ఎగ్జైట్ అయిపోతూ, వావ్ సూపర్ సార్, సస్పెన్స్ థ్రిల్లర్గా సిఐడి మూవీలలాగా మనం అక్కడికి వెళ్తున్నాం అంతేగా, ఇంకా నాకు వదిలేయండి. అక్కడ ఉండేందుకు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను.
విక్రమాదిత్య నవ్వుతూ సరే వెళ్ళు అని పంపించేసి చైర్లో వెనక్కి వాలి చారబడి కళ్ళు మూసుకొని ఎయిర్పోర్ట్లో తనతో గొడవ చేసిన అమ్మాయి రూపం గుర్తు చేసుకుంటూ, ఎంత పొగరు ఆ పిల్లకి, నాతోనే అంత రూడ్గా మాట్లాడింది. ఎవడు చేసుకుంటాడో ఏమో కానీ అయిపోతాడు. అసలు ఆ పొగరికి నేను అందగాడిలా ఎందుకు కనిపించలేదు? నాకంటే అందగాడు దొరుకుతాడా ఏంటి అని గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. స్వీటీ నవ్వుతూ కాలేజ్లో ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ క్లాస్ శ్రద్ధగా వింటూ అందరితో మంచిగా ఉంటుంది. ఆమెకంత అట్రాక్ట్ అవుతున్నారు. అది చూసి వినీష కుళ్ళుకుంటూ ఉంది. తనకంటే ఎవరు బెస్ట్ కాదు అనే ఫీలింగ్ ఆమెది. అప్పటికే ఆమె స్టేటస్ చూపించి కొందరు అమ్మాయిల్ని ఫ్రెండ్స్గా తన చుట్టూ తిప్పుకుంటూ వాళ్ళ కోసం చాలా ఖర్చు చేస్తూ గొప్పలు చెప్పుకుంటూ ఉంది. కావాలని స్వీటీ విషయంలో కలుగ చేసుకుంటూ బిల్డప్ ఇస్తూ పొగరు చూపిస్తుంది. చివరికి స్వీటీ చేతిలో ఇన్సల్ట్ అవుతూ ఉంది. అంతా స్వీటీకే సపోర్ట్ చేస్తున్నారు. మొత్తానికి కాలేజీలో చేరిన 2-3 రోజులకి ఫ్రెండ్స్ అలాగే ఎనిమీస్ తయారయ్యారు. 2 గ్రూపులు ఉన్నారు. స్వీటీ ఇంటికి వచ్చాక ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద కూర్చుంది నైట్ డ్రెస్ వేసుకొని. అంతలో ఆమె మొబైల్ రింగ్ అయింది. వీడియో కాల్ చేస్తున్నాడు సౌరవ్. అంతే, స్వీటీకి చిరాగ్గా అనిపించింది. వీడెందుకు ఇప్పుడు వీడియో కాల్ చేస్తున్నాడు అని ఇష్టం లేకుండా ఆన్ చేసింది. అవతల సౌరవ్ ఎంతో ఫీల్తో ఆమెను చూస్తూ వావ్ సూపర్ అనుకున్నాడు. స్వీటీ మాత్రం సౌరవ్ పట్ల ఇంట్రెస్ట్గా చూపకుండా, ఏంటి సౌరవ్ ఎందుకు వీడియో కాల్ చేశావు అని అడిగింది. అతను నవ్వుతూ, ఊరికే స్వీటీ, నాకు నిన్ను చూడాలనిపించింది చేశా, but you are looking beautiful అన్నాడు. ఆమె విసుగ్గా ఓ అలాగా అంది. సౌరవ్ ఆతృతగా ఆమెను చూస్తూ, స్వీటీ ఎలా ఉన్నావు? మమ్మీ డాడీ లేరు కదా, బోర్గా ఉందా? ఏమైనా తిన్నావా? కాలేజ్ నుండి వచ్చేసావా అని అడుగుతుంటే ఆమె ఓపిక లేనట్టు, హా సౌరవ్, మామ్ లేదుగా, ఇక్కడ పని మనిషి కుక్ చేస్తుంది, నాకు అస్సలు నచ్చడం లేదు కాబట్టి ఎక్కువ తినలేదు, నాకు అసలు కుక్ చేసుకోవడం రాదు కాబట్టి అడ్జస్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా. మామ్ ఉంటే చికెన్ బిర్యానీ చేసి పెట్టేది, నేను చక్కగా తినేదాన్ని. కానీ ఏం చేస్తాం, అక్కడ ఆంటీకి మామ్తో పని ఉందంట కదా. నేను ఆల్రెడీ కాలేజ్ నుండి వచ్చేసా, డాడ్ లేరు కాలేజీలో కబుర్లన్నీ చెప్పడానికి. I miss dad. సరే డిన్నర్ చేయాలి, చేసి బజ్జుంటా ఇంకుంటా అంది. సౌరవ్ ఫీల్ అవుతూ, ఓ స్వీటీ ఏంటిది అప్పుడే కట్ చేయకు, అయినా ఫుడ్ నచ్చడం లేదా నీకు? అయితే కుక్ని చేంజ్ చేసేయ్, ఎందుకు వేస్ట్ వర్కర్స్ని, ఆ ప్లేస్లో ఇంకో వర్కర్స్ని అపాయింట్ చేసుకో, ఇలా ఇష్టం లేకున్నా ఫుడ్ ఎందుకు తినడం అన్నాడు. ఆమె విసుగ్గా చూసి, సౌరవ్ కేవలం నాకు ఫుడ్ నచ్చలేదు అని తనని జాబ్ నుండి తీయాలా? అలా ఎలా చేస్తాం? ఆమె నాకు ఇష్టమైన బిర్యానీ చేయలేదు కానీ నా ఆకలి తీరుస్తుందిగా.
తనకి జాబ్ ఎంతో అవసరం. నేను అలా ఎప్పుడూ ఆలోచించను. మనల్ని నమ్ముకున్న వర్కర్స్ని ఎప్పుడూ బాధ పెట్టకూడదు. నువ్వు చెప్పేది ఎలా ఉందంటే ఆమెకు వంట సరిగ్గా రాలేదని జాబ్ నుండి తీసేయాలి. మరి నాకు కనీసం కాఫీ చేయడం కూడా రాదు. రేపు నన్ను పెళ్లి చేసుకున్నవాడు నన్ను వదిలేయాలి అనేగా చెప్తున్నావు. సౌరవ్ షాక్ అయ్యాడు. హే స్వీటీ, ఏంటిది? నీకేంటి వంట చేయాల్సిన కర్మ? నువ్వు మహారాణిలా ఉండాలి, ఉంటావు, నాది గ్యారంటీ. నిన్ను అస్సలు కష్టపెట్టకుండా నేను చూసుకుంటాగా, don't worry అన్నాడు. స్వీటీ వింతగా, అదేంటి నువ్వెందుకు నన్ను చూసుకోవడం, మా మమ్మీ డాడీ ఉన్నారుగా అంది. సౌరవ్ నవ్వుకుంటూ అతడి క్రాఫ్ సరి చేసుకుంటూ పెదవి తడి చేసుకుంటూ, ఏం లేదులే, నీకిప్పుడు అర్థం కాలేదు, టైం వచ్చినప్పుడు అర్థమవుతుంది. సరే స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినేసేయ్, ముసలమ్మలా వాదించకు సరేనా? స్వీటీ నిట్టూర్చి హా సరే బాయ్ అంది. సౌరవ్ మనసులో అనుకున్నాడు, నిన్ను టైంకి తినాలి, తిన్నావా అని అడుగుతున్నాగా స్వీటీ, నా కోసం నువ్వెందుకు అడగడం లేదు అని ఆమె సౌరవ్కి బాయ్ చెప్పేలోగా ఫోన్ కట్ చేసేసింది. సౌరవ్ ఇంకా ఫీల్ అవుతూ, ఈ స్వీటీకి అసలు స్వీటీకి అసలు ఏం తెలియలేదు, నెమ్మదిగా నేనే దారికి తెచ్చుకుంటాను, నా కోసం పడి చచ్చేలా చేసుకుంటా అని ఆమెనే తలుచుకుంటూ ఉన్నాడు. స్వీటీ మాత్రం ఫోన్ పక్కన పెట్టేసి వెళ్ళి డిన్నర్ చేసి వచ్చి పడుకుంది. ఆమె ఎవరిని తలుచుకోవడం లేదు, కానీ చెన్నైలో ఉన్న విక్రమాదిత్య, సౌరవ్ ఇద్దరూ ఎవరి ఫీలింగ్లో వాళ్ళు స్వీటీని తలుచుకుంటూ ఉన్నారు.